హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మా లంచ్ మెను మీతో షేర్ చేసుకుంటున్నాను. నేనైతే ఈరోజు దొండకాయ ఫ్రై, పొన్నగంటాకు పప్పు చేశాను. వాటితో పాటు కొన్ని పిండి వడియాలు, గుమ్మడికాయ వడియాలు కూడా ఫ్రై చేశాను. ఈ గుమ్మడికాయ వడియాలు మీలో ఎంతమందికి తెలుసు? నాకు కమెంట్ చేయండి. ఈ వెజ్ ఐటమ్స్ వండటం కన్నా ఏం వండాలో డిసైడ్ చేయడమే పెద్ద టాస్క్ కదండి. మీకు అంతేనా? ఈ పొన్నగంటాకు పప్పు కంటి చూపుకి చాలా మంచిది, మీకు తెలుసా? సరే, ఇప్పుడైతే ఈ రెండు ఐటమ్స్ ఎలా చేసుకోవాలో క్విక్గా చూసేద్దాం రండి. ముందుగా దొండకాయ ఫ్రై చేసుకుందాం. దొండకాయ ఫ్రై కోసం ముక్కలని ఇలా చిన్న చిన్నగా కట్ చేసుకొని ప్యాన్లో ఆయిల్ వేసుకొని ఫస్ట్ దొండకాయ ముక్కలు వేసుకొని స్లోగా అవి వేగేదాకా మధ్య మధ్యలో కలుపుతూ వేయించుకోవాలి. దొండకాయ ముక్కలు వేగడానికి కొంచెం టైం పడుతుంది, కంగారు పడకుండా కొంచెం ఓపికగా చేసుకోవాలి. దొండకాయ ముక్కలు ఈ మాత్రం వేగాక ఇందులో ఆనియన్స్, పసుపు, ఉప్పు కూడా వేసుకొని ఆనియన్స్ని కూడా లైట్గా ఫ్రై చేసుకుందాం. ఆనియన్స్ కూడా ఇలా వేగాక అందులో కారం వేసుకొని కారం పచ్చివాసన పోయేదాకా వేయించుకుంటే మన దొండకాయ ఫ్రై రెడీ అయిపోయినట్టే. అన్నట్టు చెప్పడం మర్చిపోయాను, కొంచెం దంచిన వెల్లుల్లిపాయలు కూడా వేసుకున్నాను. ఈ ఫ్లేవర్ చాలా బాగుంటుంది, మీరు కూడా ఈసారి ట్రై చేయండి. నెక్స్ట్ పొన్నగంటాకు పప్పు కోసం కందిపప్పు 2-3 సార్లు కడిగి నానబెట్టుకున్న పప్పు, ఉల్లిపాయ, పచ్చిమిర్చి, టొమాటో, పొన్నగంటాకు, కొంచెం పసుపు, కారం, ఇంకా కొంచెం నూనె కూడా వేసుకుని కుక్కర్లో మీడియం ఫ్లేమ్ మీద 4 విజిల్స్ రానివ్వండి. కారం కుక్కర్లోనే వేసుకోవడం వల్ల ఆ పచ్చివాసన పోతుందన్నమాట. కుక్కర్ తీసాక మళ్ళీ ఎక్కువసేపు మగ్గించుకోవాల్సిన అవసరం ఉండదు. ఇలా విజిల్స్ వచ్చాక మూత తీసి పప్పుని బాగా మెదిపి ఇందులో ఉప్పు, చింతపండు రసం, అలాగే పోపు వెల్లుల్లి, ఉల్లిపాయ, ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, కరివేపాకు, కొంచెం ఇంగువ కూడా వేసుకొని ఈ పోపు కూడా పప్పులో వేసేసుకొని ఒక్క 5 నిమిషాలు పొయ్యి మీద పెట్టామంటే మన పప్పు కూడా రెడీ అయిపోతుంది. ఇది ఈరోజు మా మెను. మరి మీరేం చేసుకున్నారు? నాతో షేర్ చేసుకోండి. Thank you for watching.